దేవాలయంలోని హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎంత ఫలితం వస్తుందో తెలుసుకుందాము. 21 అనే సంఖ్య మహాగణపతి అనుగ్రహ సంఖ్య. 21 రూపాయలను దేవుని హుండీలో వేస్తే దురదృష్టం దూరమైపోతుంది. 54 అనేది గురు అనుగ్రహ సంఖ్య. 54 రూపాయలు దేవుని హుండీలో వేస్తే విజయప్రాప్తి, ధనలాభం కలుగుతుంది. 101 అనేది కల్పవృక్ష ఆధార సంఖ్య. 101 రూపాయలు దేవుని హుండీలో వేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి, కోరికలు సిద్ధిస్తాయి. 108 అనేది శ్రీచక్రమూల సంఖ్య. 108 రూపాయలు దేవుని హుండీలో వేస్తే కోరికలు తీరతాయి మరియు మంచి జరుగుతుంది. 116 అనేది ఆశీర్వాద మూల సంఖ్య. 116 రూపాయలు దేవుని హుండీలో వేస్తే పుణ్యప్రాప్తి, సప్త జన్మల పాపాలు పోతాయి. 11 అనేది చంద్రుడికి అనుకూలమైన సంఖ్య. 11 రూపాయలు దేవుని హుండీలో వేస్తే మానసిక సమస్యలు దూరమవుతాయి. 12 అనేది కాళికాదేవి సిద్ధి సంఖ్య. 12 రూపాయలు దేవుని హుండీలో వేస్తే కుటుంబ రక్షణ, ఎదుగుదల ఉంటుంది.